అందరికీ నమస్కారం. Welcome to Mana Bhakthi. తెలుగులో సాంస్కృతిక మతపరమైన సందర్భాలలో నోము అన్న వ్రతం అన్న ఈ రెండు పదాలు తరచూ ఒకే అర్థాన్ని సూచిస్తాయి. అయినప్పటికీ కూడా వీటికి ఆచరించే పద్ధతులు కానీ ముఖ్యంగా వాటి వెనుక ఉన్న సంకల్పంలో కొన్ని సూక్ష్మమైన తేడాలు ఉన్నాయి. వ్రతం అనేది ప్రధానంగా ఆధ్యాత్మిక క్రమశిక్షణ కానీ పాప పరిహారం కోసం కానీ కఠిన నిష్ఠతో కూడుకుంది. అయితే నోము అనేది లౌకిక కోరికలు, అదృష్టం కోసం పాటించే సరళమైన ఆచారం. ఈ రెండు పవిత్రమైన ప్రక్రియల మధ్య ఉన్న తేడా, వాటిని అసలు ఎందుకు ఆచరించాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వ్రతం అంటే ఇది కఠినమైన నియమావళి, నిష్ఠతో కూడుకున్న ఒక ధార్మిక ప్రక్రియ. వ్రతం ఆచరించేటప్పుడు ఉపవాసం ఉండాలి, మంత్ర పఠనం ఉండాలి, నిష్ఠతో కూడిన పూజా ప్రధానం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏకాదశి వ్రతం అనుకుందాం, సత్యనారాయణ వ్రతం. అయితే ముఖ్యంగా ఆధ్యాత్మిక పురోగతి, పాప పరిహారం, మోక్షం వంటి ఉన్నతమైన లక్ష్యాలు సాధించడం కోసం వ్రతం అనేది చేస్తాం. ఇక నోము అంటే ఒక నిర్దిష్ట ఫలితాన్ని ఆశించి పాటించే ఒక సంకల్పం లేదా ఆచారం అని కూడా అనుకోవచ్చు. ఇక సాపేక్షంగా సరళమైన ఆచారం కేవలం పూజ లేదా నైవేద్యం, కథ వినడంతో ముగిసిపోతుంది. కొద్ది నోములలో ఎలా ఉంటుంది అంటే వస్తువులు మార్పిడి చేసుకోవడం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అట్ల తద్ది నోము. దీని ఉద్దేశం ఏంటి అంటే ధనం, అదృష్టం, సంతానం వంటి ఈ లౌకిక ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో వీటి కోసం చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. ఈ రెండు దైవ అనుగ్రహం పొందడానికి, జీవితంలో శ్రేయస్సు సాధించడానికి, కుటుంబ శ్రేయస్సు కోసం ఆచరిస్తూ ఉంటారు. ఇక ఉపవాసం ద్వారా శరీరం, మనసుపై నియంత్రణ లభిస్తుంది. ఇక సాంస్కృతిక బంధాలను బలపరచడంలో కూడా ఈ ఆచారాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే కుటుంబం మొత్తం కలిసి ఈ ఆచారాలను పాటిస్తూ ఒకరినొకరు పనులు పంచుకుంటూ ఉంటారు కాబట్టి.